హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మనం హెల్తీ అయిన బేబీ కార్న్ మంచూరియా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కాల్ కిలో బేబీ కార్న్, ఒక పచ్చిమిరపకాయ, ఒక టొమాటో, ఒక చిన్న ముక్క అల్లం, ఒక మీడియం సైజ్ ఆనియన్, కొంచెం తెల్లగడ్డలు, కాల్ కప్ కార్న్ఫ్లవర్, కాల్ కప్ మైదా. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ మనం గ్యాస్ వెలిగించుకొని ఒక గిన్నెలో నీళ్ళు వేసుకొని బాయిల్ చేసుకుందాం. వాటర్ బాయిల్ అయ్యేలోపు మనం బేబీ కార్న్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ఇలా కట్ చేసుకోవాలి మధ్యలో. ఇలా అన్నీ కట్ చేసుకొని నాలుగు నాలుగు ముక్కలుగా చేసుకుందాం. చూడు, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకున్న తర్వాత మనం ఫస్ట్ కట్ చేసి పెట్టుకున్న బేబీ కార్న్ దాంట్లో వేసుకుందాం. ఇలా వేసుకున్నాక మనం మూత పెట్టేసుకుందాం. ఈ ఫైవ్ మినిట్స్ ఉడకాలి. ఈలోపు మనం అల్లం తెల్లగడ్డ పేస్ట్ చేసుకుందాం. ఇలా బాగా దంచి పెట్టుకోండి. ఫైవ్ మినిట్స్ అయిపోయాయి కదా, ఇవి బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు మనం వీటిని వడగట్టేసుకుందాం. ఇలా వడగట్టేసుకున్న దాన్ని ఇప్పుడు మనం ఒక బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు మనం దీంట్లో కార్న్ఫ్లవర్, మైదా, కొంచెం సాల్ట్, దంచి పెట్టుకున్న అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. ఇలా బాగా మిక్స్ చేసుకోండి. ఈ స్టేజ్లో మనం కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుందాం. కార్న్ఫ్లవర్, మైదా ఇలా బేబీ కార్న్ పెడితే సరిపోద్ది. చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకుందాం.
డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఆయిల్ మరిగేదాకా వెయిట్ చేద్దాం. చూడండి, ఆయిల్ మరిగింది కదా. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా బేబీ కార్న్ చేసుకుందాం. చూడండి, ఫ్రై అవుతున్నాయి. ఇలా ఫ్రై అయిన వాటిని మనం తీసుకొని ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వీటిని సెకండ్ టైం హై ఫ్లేమ్లో పెట్టుకొని మళ్ళీ ఫ్రై చేసుకుందాం. ఇలా గోల్డెన్ బ్రౌన్గా వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయితే సరిపోద్ది. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు ఫ్రై అయ్యేలోపు మనం టొమాటో గ్రైండ్ చేసుకుందాం. ఇలా ఫ్రై అయ్యాక మనం దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ దీంట్లో వేసుకుందాం. వేసుకున్నాక అవి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. మనం అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుందాం. అదేవిధంగా మీకు రుచికి తగినంత కారం, ఉప్పు వేసుకోండి. మేమైతే దీంట్లో సాసెస్ ఏం యూస్ చేయట్లేదు, మీరు కావాలంటే యూస్ చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో జ్యూస్ని దీంట్లో వేసుకుందాం. వేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, ఆయిల్ సపరేట్ అవుతుంది కదా. ఈ స్టేజ్లో మనం కార్న్ఫ్లోర్ వాటర్ని మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇది ఎందుకు యాడ్ చేస్తున్నాం అంటే థిక్నెస్ కోసం యాడ్ చేస్తున్నాం. కార్న్ఫ్లోర్ వాటర్ అంటే ఏం లేదు, ఒక స్పూన్ కార్న్ఫ్లవర్ కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకుని దీంట్లో వేసుకుంటున్నాం. మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్న బేబీ కార్న్ని ఈ మసాలాలో వేసుకుని వీటికి మసాలా పట్టేంత వరకు బాగా మనం ఫ్రై చేసుకుందాం.
ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అయిందో. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా కలర్ వచ్చిందో, బాగా స్మెల్ కూడా వస్తుంది. చూడండి, tasty tasty crispy crispy baby corn Manchuria ready. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో మా కమెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. Thank you.